హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఇక్కడైతే నైట్ అయితే చాలా వర్షం వచ్చిందనమాట. ఒక 2 డేస్ నుంచి నైట్లో బాగా వర్షం పడుతుంది అనమాట అండి. అందువల్ల నిన్న ఉతికిన బట్టలన్నీ అసలు ఆరలేదనమాట. కొంచెం అయితే ఆరిని. ఇంకా లోపలైతే అక్కడ కుర్చీ పైన, చైర్ పైన, అలా మంచం పైన అయితే అలా వేసేసాను. ఇప్పుడు తీసుకెళ్ళి ఇప్పుడైతే లైట్గా ఎండ అయితే వస్తుంది, అవన్నీ బయట వేసేస్తాను. ఇంకా చిన్నునైతే బజ్జో పెట్టానండి. కిందకి నేను మార్నింగే అదే 7:30కి వంట మొదలు పెట్టేస్తాను కదా, కానీ కింద అయితే వంట వ్లాగ్ అయితే ఏం తీయలేదు. ఇంకా ఇక్కడ ఇంకా ఒక కూర అయితే బ్యాలెన్స్ ఉంది, అది వండాలి. వాళ్ళ నుంచి అయితే పని జరుగుతుందనమాట. అందువల్ల పని వాళ్ళు వస్తారని చెప్పి వంట అయితే 3 కూరలు వండాను, ఒక చారు పెట్టాను. ఇంకా ఒక కూర అయితే వండాలి, బ్యాలెన్స్ ఉంది. ఇంకా ఇప్పుడు ఇవన్నీ అయితే కనుక నేను ఎండలో వేస్తానండి. నిన్నైతే బెడ్షీట్ అయితే కనుక బెడ్షీట్లు అవి వాష్ చేశాను అనమాట. ఇప్పుడు అది కూడా ఆరిపోయినాయి నైట్ ఫ్యాన్ గాలికి, కానీ కొంచెం ఎండపోలు తగులుతుంది కదా. బయట క్లైమేట్ చూసారా ఎలా ఉందో, కొంచెం మబ్బుగా కొంచెం ఎండగానే ఉంది. పర్వాలేదు, వేస్తే గాలి కన్నా ఆరుతాయి కదా అని చెప్పి వేద్దామని. ఇప్పుడైతే నేను బట్టలు అయితే వేసేసి కిందకి వెళ్ళి 12 గంటల వరకే ఉంటుందన్నమాట కరెంటు. వెళ్ళి నీళ్ళు పట్టేసి అప్పుడు కూర అయితే మొదలు పెడతాను. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. మళ్ళీ ఎందుకో అనిపిస్తుందండి వర్షం వచ్చేలా ఉందని చెప్పి, అందుకే తీసుకెళ్ళి మళ్ళీ లోపలికి అయితే తీసుకొచ్చి ఇక్కడైతే వేసేసాను. చిన్నుకైతే వేడి నీళ్ళు తీసుకురావడానికి గుండుగలో పెట్టుకుని తీసుకొచ్చాను అనమాట. ఇంకా కిందకైతే తీసుకెళ్ళిపోతాను. అది చూసారా, రాత్రి వర్షానికి తడిసిపోయిన మ్యాట్లు రెండు కూడా, అవి అయితే ఇప్పుడు ఎండలో వేయాలి. అస్సలు టైం కుదరట్లేదు అనమాట. ఎలా అయినా వీడియో తీసి కరెక్ట్ టైంకి అప్లోడ్ చేయాలని అనుకుంటున్నాను, కానీ తీయలేకపోతున్నాను. కానీ ఎలా అయినా ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెనక అయితే అప్లోడ్ చేసేస్తున్నాను అనమాట. అయితే ఉడకబెట్టారనమాట. మాకు పొలంలో మొక్కజొన్నల పంట వేశారు. మొక్కజొన్నల పంట అయితే వేశారనమాట మా పొలంలో. అవి నైటే ఉడకబెడదాం అనుకున్నారు, కానీ వర్షంతో పొయ్యి తడిసిపోయిందని చెప్పి ఉడకబెట్టలేదు. ఇప్పుడైతే ఉడకబెట్టేశారు. రైస్ ఇదైతే సరిపోదండి, పని వాళ్ళు వస్తున్నారు కదా. మళ్ళీ అయితే నేను రైస్ వండి బియ్యం నానబెట్టి వెళ్ళారనమాట. మళ్ళీ అన్నం అయితే వండేసాను మధ్యాహ్నానికి కూడా. రసం అయితే పెట్టానండి. అలానే క్యాబేజీ టమాటా వేసి అయితే ఇగురు వండాను. ఇప్పుడు ఇంకొక కూర అయితే వండుతున్నాను. కొన్ని చిక్కుడుకాయలు అయితే ఉన్నాయి, అవి బాగా ఉడికించేసాను ఫస్ట్. ఇంక ఇవి మసాలా అదే మిక్సీ పట్టేసి ఈ కూర అయితే చేస్తాను. ఇంకా అలా సరిపోతుంది అనమాట. పెరుగు అయితే ఉంది. ఫస్ట్ నేనైతే కొంచెం కాఫీ కలుపుకుంటాను. చిన్నుకైతే కనుక మార్నింగ్ అటుకులు ఉప్మా చేశానండి. ఇంకా బ్యాలెన్స్ కొన్ని అటుకులు అయితే ఉన్నాయి, నేను పంచదార వేసుకుని అయితే తింటాను. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంట్లో యాక్చువల్గా అయితే పాలు ఉంటాయండి, కానీ నిన్నైతే ఏం చేశారంటే మేకపిల్లలు ఉన్నాయి కదా, వాటికి పట్టడానికి అని చెప్పి పాలన్నీ పట్టేశారనమాట. అప్పుడు మా హస్బెండ్ ఏం చేస్తున్నారంటే ఎప్పుడైనా పక్క ఊరు వెళ్తుంటే పాల ప్యాకెట్ ఇలా తీసుకొస్తున్నారు. ఇది ఒక 2 డేస్కి అలా వస్తుంది. ఎప్పుడైనా పాలు లేకపోతే నేను టీ పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే కొంచెం కాఫీ కలుపుకుంటాను.
చిన్ను లేచేలోపు కరెక్ట్గా వంట అయితే చేసేయాలన్నమాట. ఇంకొక కూర బ్యాలెన్స్ ఉంది కదా, వండేసి బయట గిన్నెలు అయితే తోమేసి వాటర్ అయితే పట్టేస్తానండి. ఇంకా బట్టలు కూడా ఉన్నాయి. ఈ బిందె అయితే ఖాళీ అయిపోయిందనమాట వంటకి మార్నింగ్. ఇంక ఇదైతే తీసుకెళ్ళి నేను బయట పెట్టేస్తాను. ఇంక ఇప్పుడైతే ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రంగా తుడిసేసుకున్నానండి. తెలుసు కదా, ఎప్పుడు చెప్తూనే ఉంటాను, వంట అయిన తర్వాత మొత్తం అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. ఇంకా బయట అయితే కొంచెం తుడవాలి, బయట తుడుస్తాను. అలానే మీలో మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్తో ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి మాకు కొంచెం ఎనర్జీ అయితే వస్తుందన్నమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, మర్చిపోకుండా. అలానే వీడియోస్ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఇలా అయితే టమాటా ఉల్లిపాయ అయితే ముద్ద చేసేసుకున్నాను మిక్సీలో వేసి. చిన్నుకు కూడా కొంచెం ఉల్లిపాయ ముద్ద అయితే ఉంచానండి, ఎందుకంటే ఫిష్ ఉంది, చిన్నుకైతే అది వండుతాను, కొంచెం రసం వేసి అయితే పెడతాను అనమాట. ఇదైతే కనుక కాఫీ పౌడర్ అండి, నర్సెస్ ఇన్స్టా స్ట్రాంగ్ కాఫీ, చాలా బాగుంటుంది ఇది మాత్రం టేస్ట్. తప్పకుండా ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి. ఇది ప్యాకెట్ వచ్చి 2 రూపీస్ అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం అనమాట నర్సెస్ ఇన్స్టా స్ట్రాంగ్. ఇంకా నేనైతే కాఫీ తాగేసి కూర వండేసి పక్కనైతే నీళ్ళు పట్టేస్తాను పక్క నుంచి. మీరైతే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో అయితే ఇంతేనండి, వ్లాగ్ అయితే ఇంతే. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.